బతుకు. బీసీ రిజర్వేషన్ల జీవోపై నేడు క్లారిటీ. స్థానిక ఎన్నికలపై నిర్ణయం తీసుకోనున్న ప్రభుత్వం పంచాయతీరాజ్ అధికారులతో రేవంత్ భేటీ. 42% రిజర్వేషన్ల పంచాయతీల. ఈ పంచాయతీ ఎట్లా వీళ్ళ చేతిలో లేదండి. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అదేం తలకిందులు తప్పదు చేసినా అది కానుముచ్చట. ఎందుకంటే వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు ఢిల్లీకి పోయి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ పంచాయతీ అది తారాస్థాయిలో ఉంది. ఆ రిజర్వేషన్లకు సంబంధించిన పంచాయతీ. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై నేడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునుంది. సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమావేశం కానున్నారు. ఆ శాఖ మంత్రి సీతక్క, ఆ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్, కమిషన్ సభ్యులు సృజన్లు ఈ మీటింగ్లో పాల్గొననున్నారు. స్థానిక సంస్థల ఫస్ట్ పంచాయతీ ఎన్నికలకు పోగానే ఏ లేలే ఏ లే కట్లే లే ఏం పని లేదురా మీకు, ఎందుకు వచ్చిర్రా బాయ్ ఓటా, ఎక్కడిదిరా బాయ్ యూరియా బస్తాలు, గా లగచర్ల పిల్లలను ఎందుకు వచ్చినావు, గా యూరియా అడిగిన బిడ్డను ఎందుకు వచ్చినావు, గా వార్తలు చెప్పే పిల్లలను ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు, ఏం కేసులు పెడుతున్నావు, ఏం కథ అంటారు. ఒక్క ఓటు కూడా పడదు మీ గ్రామ పంచాయతీ ఎన్నికలు. మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందట కదా, ఎంత 16.7, మీకు 16% ఉంటే బీఆర్ఎస్లకు 37% ఉందట. అయిపోయింది. ప్రభుత్వ వ్యతిరేకత భారీ స్థాయిలో ఉంది, తారాస్థాయిలో ఉంది. నేను చెప్తున్నా కదా, రేవంత్ సర్కారు పాపం రేవంత్ ఆయన వ్యక్తిగతంగా సరే మంచోడే, దిల్దార్ మనిషే, కేసీఆర్ లెక్కనే అయినా కానీ ఆయనే కొన్ని ఆలోచనలలో వేరు. కానీ మరి ఆయన ఆ వ్యవస్థలో అధికారులు ఆయనకు సపోర్ట్ చేస్తలేరా, మంత్రివర్గం సపోర్ట్ చేస్తలేదా, లేకపోతే పోలీసు వ్యవస్థ ఆయన పనిచేయ ఏమవుతుందో తెలియదు. కానీ మొత్తం గందరగోళం, ఆగమాగం అడివడివి సునామీ అదే అయిపోతున్నది. ఇప్పుడు ఈ బీసీలకు సంబంధించిన పంచాయతీలలో వీళ్ళు నిర్ణయం ఏం తీసుకుంటారు, వీళ్ళ నిర్ణయం తీసుకొని వీళ్ళు ఏం చేస్తారు, ఏం కథ. అయ్యా ఇక నిన్న నాకు ఈ వార్త అయినాక భలే అనిపించింది. సిడబ్ల్యూ సమావేశంలో మాట్లాడుతున్న అధికారులు కాళేశ్వరంపై సిబిఐ విచారణ ప్రారంభించిన దర్యాప్తు సంస్థ ఎన్డీఎస్ఏ రిపోర్ట్, ఘోష్ కమిషన్ నివేదికల ఆధారంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆ ఫోకస్తో బీఆర్ఎస్లో టెన్షన్. ఏం టెన్షను? కాళేశ్వరం ప్రాజెక్టు కళ్ళ ముంగట కనబడుతున్నది. 1,00,000 కోట్ల స్కామ్ అని అడిగిన దుర్మార్గులంతా ఇవాళ ఎక్కడ వేలు, దాన్ని తిప్పి కొడితే 86,000 కోట్లు కాలే. దాంట్లో జరిగిన స్కామ్ అని అంటున్నారు కదా, ఆ స్కామ్ ఎంతో తెలుసా? 12 కోట్లట. ఆ 12 కోట్లు దేని అట తెలుసా? ఆ హెలికాప్టర్లలో, విమానాలలో, ఫుడ్, అధికారులు, దానికి దీనికి వాళ్ళు ఏం తినలే అండి. మీరు నిజాన్ని ఒప్పుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టుతోని Telangana కు గుండెకాయ వరప్రదాయిని. అది కేసీఆర్ అనే మహోన్నతమైన వ్యక్తి రూపంలో సారథ్యంలో జరిగిన గొప్ప ప్రాజెక్టు. నేను చెప్తున్నా కదా, ఆ ప్రాజెక్టు చాలా ఉపయోగం. ఆ ప్రాజెక్టునేదో నిర్విరామం చేసే ప్రయత్నంలో కుట్రలో భాగం, దాంతోపాటు బీఆర్ఎస్ బీజేపీలోకి రావాలనే ఒక కుట్ర కోణం తప్ప అంతకు మించి ఇందులో ఏమీ లేదు. మీరు అనుకుంటున్నారేమో కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అద్భుతమైన ప్రాజెక్ట్. ఇది ఎవడు ఎన్ని చెప్పినా, ఎన్ని కుక్కలు మొరిగినా, ఎన్ని నక్కలు తోడేళ్ల చిత్తులు వేసినా కాళేశ్వరం ప్రాజెక్టు సిబిఐ కాదు, ఇంకా 100 దర్యాప్తులు ఇంకేం చేస్తారండి? ఎన్డిఎస్సి వచ్చింది, ఘోష్ కమిషన్ వచ్చింది, ఇంకేరి మీకు ఇదే పని, బెదిరియాలి, బ్లాక్మెయిల్ చేయాలి, బీఆర్ఎస్ని ఎట్లనన్నా మా దగ్గర గ్రిప్లోకి తెచ్చుకోవాలని చూస్తారు. Telangana బిడ్డలు ప్రాంతీయ పార్టీని బతికిస్తారు, ఊపిరి పోస్తారు, నిలబెడతారు, కలబెడతారు. Telangana లో మళ్ళీ గులాబీ జెండా రెపరెపలాడకపోతే నన్ను అడుగురు.
ఇది చూసిర్రా? మంత్రి వర్సెస్ హోంశాఖ, ఓజీ సినిమా రేట్ల పెంపుతో గ్యాప్, తనకు తెలియకుండానే జీవో ఇచ్చారని ఆగ్రహం, చీఫ్ సెక్రటరీపై మంత్రి గరం గరం. అది కథ. అర్థమైందా? అరే భాయ్ నువ్వేంద్ర భాయ్ అంటే నువ్వేంది, మంత్రులు గిట్లనే లొల్లి పెట్టుకుంటున్నారట తెలుసా. మంత్రులు చిల్లరగా అధికారులను, పాపం నాకు ఐఏఎస్ ఆఫీసర్ క్యాడర్ను చూస్తే మస్తు దుఃఖం అనిపించింది నేను. అరే ఓ అధికారం ఏందా నువ్వు ఏం చేస్తాను, ఏం చేయనీకి వచ్చినావు గిడికి, ఏంది నీ ముచ్చటైంది, తమాషైంది అన్నాడట. సెక్రటరియట్లో గుసగుస వినబడుతుంది, చెవులు కొరుకుతుర్రాడా. ఏంది ఇది, ఐఏఎస్ ఆఫీసర్లకు రెస్పెక్ట్ ఏంది? ముఖ్యమంత్రికి తెలవకుండా మంత్రులు తెలవకుండా ముఖ్యమంత్రి దగ్గర నుండి ఆర్డర్స్ పోతున్నాయి, ముఖ్యమంత్రి తెలవకుండా మంత్రుల నుండి ఆర్డర్స్ పోతున్నాయి, వీళ్ళిద్దరు తెలవకుండా అధికారుల నుండి ఆర్డర్స్ పోతున్నాయి. ఇది Telangana పరిపాలన. ఇంతకంటే అద్భుతమైన పరిపాలన మరెక్కడా మరెప్పుడు చూడబోం. చూసిలా మీకు అర్థమైందా? మంత్రి వర్సెస్ హోంశాఖ చెప్పినా కదా, ఎవరు ఎవరి మాటలు. మళ్ళా ఇదే ఆయన పేరు, సినిమా పుష్ప 2 సినిమా పేరు అల్లు అర్జున్. అల్లు అర్జున్గా సంధ్య థియేటర్ దగ్గర పంచాయతీ అయితే ప్రీమియర్ షోలు ఉండయి, ఏది ఉండయి, Telangana అన్ని బంద్ అన్నారు. మరి ఇప్పుడు ఎట్లా ఇత్తాలు? ఓజీ సినిమానా? పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాకి ఎట్లా ఇత్తాలు మరి? ఏ పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంటే భయమా లేకపోతే ప్రేమనా? అల్లు అర్జున్ వైసీపీకి సపోర్ట్ చేసిండనే భయమా? ఇలా రాజకీయ కోణం తేటతెల్లం అయిపోయింది. మీరు మీ వాళ్ళకు అనుకూలంగా మారుతున్నారు తప్ప ప్రజలకు అనుకూలంగా మారట్లేడా. ఈ హోంశాఖ కథ ఏంది, ఈ లక్షణం ఏంది, ఈ కథ ఏంది అనేది మీరే చూడాలి. Telangana ప్రాంత ప్రజలందరూ దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్కు సంబంధించి. నేనేమంటున్నానన్నా అంటే, ఒకసారి ఫోన్ అందుకో, Telangana ప్రాంత ప్రజలను అడుగుతున్నా, ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ Telangana లో ప్రజాప్రభుత్వమా, ప్రజాపాలన, లేకపోతే